Vikarabad జిల్లా గ్రామ పంచాయతీ తాళాలు పగలగొట్టుకొని అక్కడ ఉన్నటువంటి పత్రాలు ఏదైతే నామినేషన్ పత్రాలు ఉన్నాయో వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్ అభ్యర్థుల నామినేషన్ పత్రాలంతా కూడా ఎత్తుకెళ్ళినటువంటి దొండగులు. ఇది మామూలు చోరీ కాదు, అంతా ఇంత నవ్వించే రీతిగా ఉన్నప్పటికీ అక్కడ సర్పంచ్ అభ్యర్థులు కావచ్చు, లేదంటే వార్డు మెంబర్లుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులంతా కూడా ఒక్కసారి అయోమయంకి గురవలసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాండూరు నియోజకవర్గంలో పెద్దమూలు మండలం కావచ్చు, గొట్టపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఐదారుగురు తండాలకు కావచ్చు, లేదంటే గ్రామాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల పత్రాలు, నామినేషన్ పత్రాలు ఒక క్లస్టర్లో ఉన్నందువల్ల ఆ క్లస్టర్ తాళాలు పగలగొట్టి ఆ క్లస్టర్లో ఉన్నటువంటి ఒరిజినల్ నామినేషన్ సెట్ల దాఖలాలు ఏదైతే దాఖలాలు చేసినటువంటి నామినేషన్ ఒరిజినల్ సెట్ అయితే ఉందో మొత్తం కూడా గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనం చేశారంటూ కూడా లబోదిబోం అంటున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే నామినేషన్ వేసినటువంటి అభ్యర్థులు కావచ్చు. ముఖ్యంగా నామినేషన్ వేసినటువంటి పత్రాలు అంటే స్కాన్ చేశామని, ముఖ్యంగా స్కాన్ చేసినటువంటి ఆందోళన చెందుతున్నటువంటి గొట్టపల్లి కావచ్చు, హన్మాపూర్, గిర్మాపూర్, జయరాం తండా సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి ఆ డాక్యుమెంట్స్ అంతా కూడా మేము స్కాన్ చేసి పెట్టాము, మీరు ఎక్కడ కూడా ఆందోళన చెందాల్సినటువంటి పని లేదంటూ కూడా వాళ్ళకు సముదాయించేటువంటి పనిలో అధికారులు కావచ్చు, పోలీసు అధికారులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళని బుజ్జగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఒరిజినల్ నామినేషన్ సెట్ దొంగతనాలు చేస్తే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఏంటి, లేదంటే తాళాలు పగలగొట్టాల్సినటువంటి చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఎక్కడన్నా ఇమిడి ఉందా, లేదంటే ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి ఏంటని చెప్పేసి కూడా తీవ్ర విమర్శలు వస్తున్నాయి, ముఖ్యంగా తాండూరు నియోజకవర్గం నుంచి. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చోరీలు చూస్తుంటాం, కానీ ఇది ఆషామాషా చోరీ కాదని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నామినేషన్ వేసినటువంటి దాఖలాలు ఏదైతే ఆ దాఖలాలు వేసినటువంటి ఎక్కడా కూడా పటిష్టంగా భద్రతంగా ఉండేటువంటి క్లస్టర్లలో ఆ గ్రామ పంచాయతీ తాళాలు ఎక్కడ ఉండాలి, ఎవరికి ఉండాలి, అధికార నిర్లక్ష్యం ఎంతవరకు కనిపిస్తుందో కూడా మనకంత క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా అధికారులు కావచ్చు, సర్పంచులు నామినేషన్ వేసినటువంటి సర్పంచులు అభ్యర్థులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, తీవ్ర ఆందోళనకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంత కట్టుదిట్టమైనటువంటి ఈసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉల్లంఘించి వాళ్ళ తాళాలు పలగొట్టి వెళ్లాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందంటూ కూడా మరోవైపు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా తాండూరు నియోజకవర్గంలో ఈ యొక్క ముడ్డమేల్ అనే గ్రామంలో జరిగినటువంటి మండల కేంద్రంలో జరిగినటువంటి ఈ యొక్క చోరీ నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచేటువంటి, ఎవరన్నా ఇల్లు దోచుకుంటారు, లేదంటే నగలు, లేదంటే డబ్బు, సామాన్లు దోచుకున్నటువంటి పరిస్థితి. కానీ నామినేషన్లు వేసినటువంటి సర్పంచ్ అభ్యర్థులు కావచ్చు, వార్డు మెంబర్ అభ్యర్థులు నామినేషన్ పత్రాలు దొంగలించడం ఏంటంటూ కూడా అక్కడ తీవ్ర విమర్శలతో పాటు ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం ఏంటంటూ కూడా పోలీసులను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులను, లేదంటే ఈసీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ నిర్మించినటువంటి అధికారులను తీవ్రంగా తప్పుపట్టేటువంటి పరిస్థితి తాండూరు నియోజకవర్గంలో మనకు కనిపిస్తా ఉన్నది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.